నమస్తే, welcome to our channel. నేను మిస్సిరి. ఎమ్మెల్యే అభ్యర్థుల ట్రాన్స్ఫర్లతో కొత్త ట్రెండ్ స్టార్ట్ చేశారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో వ్యతిరేకత వచ్చినా వాళ్ళను పక్కన పెట్టడం రాజకీయాల్లో సర్వసాధారణం. ప్రభుత్వ ఉద్యోగులను బదిలీ చేసినట్టు సీట్లు మార్చడం మాత్రం చాలా అలాంటి అరుదైన ఫీట్లతో అందరినీ ఆశ్చర్యపరిచారు తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు. మరి ఈ కొత్త ప్రయోగం అధికార పార్టీకి మేలు చేస్తుందా లేక ఉన్న పవర్ ఊడగొడుతుందా చూద్దాం. తెలంగాణలో సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ సీట్లిచ్చిన బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది. మిత్రుడు కేసీఆర్ చేసిన తప్పుని రిపీట్ చేయకూడదని ఫిక్స్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. అనుకున్నదే ఆలస్యం, సిట్టింగ్ ఎమ్మెల్యేల టికెట్లను చింపడం మొదలుపెట్టారు. అనూహ్యంగా అనేక మందిని ఒకే సీట్ నుంచి ఇంకో స్థానానికి బదిలీ చేశారు వైసీపీ అధినేత. ఐప్యాక్ సర్వేల ప్రకారం స్థానికంగా వీళ్లపై తీవ్ర వ్యతిరేకత కనిపించిందట. అందుకే అక్కడ కొత్త వారికి ఛాన్స్ ఇచ్చి ప్రస్తుత ఎమ్మెల్యేలను మరో నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేశారు. కొంతమంది నేతలు మారు మాట్లాడకుండా జగన్ నిర్ణయాన్ని ఆమోదించి తమకు కొత్తగా కేటాయించిన స్థానానికి వెళ్లి పనిచేయడం ప్రారంభించారు. టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇంకో చోట పోటీ చేసేది లేదని తెగేసి చెప్పారు మరికొందరు. ఒక్క చోట చెడ్డ పేరు తెచ్చుకున్న వాళ్ళను ఇంకో ప్రాంతానికి పంపగానే మంచోళ్ళు అయిపోతారా అని సెటైర్లు వేస్తున్నారు ప్రతిపక్ష నాయకులు. విపక్షాల విమర్శలు పక్కన పెడితే ఎమ్మెల్యేల క్షేత్రస్థాయిలో వైసీపీ శ్రేణుల మధ్య వర్గ పోరాటాలకు దారితీస్తున్నాయి. Vijayawada west sitting M L A Vellampalli Srinivas ను విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా ప్రకటించారు. ఈ నిర్ణయంపై స్థానిక ఎమ్మెల్యే మల్లాది విష్ణు మండిపడుతున్నారు. పార్టీకి రాజీనామా చేసిన కాంగ్రెస్ లో చేరడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. మరోవైపు వెల్లంపల్లి శ్రీనివాస్ కు బెజవాడ సెంట్రల్లో వైసీపీ నేతల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. సేమ్ సిటీలో పక్క సీట్కు మారితేనే ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఇక జిల్లాలు దాటి ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళ పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుందో మరి. సామాజిక సమీకరణ లెక్కలు వేసుకునే వాటి ఆధారంగానే సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పులు బదిలీలు చేస్తున్నారు తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు. ఇందుకు ప్రధాన కారణం తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తు. ఆధారాలు లేని కేసులో Chandrababu అరెస్టు చేయడంతో TDP తో కలిసి ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు జనసేన Pawan Kalyan. ప్రతిపక్షాలు ఏకం కావడంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏకీకృతమైంది. కలిసికట్టుగా వస్తున్న విపక్షాలను ఎదుర్కోవడానికి కులాల లెక్కలు బ్యాలెన్స్ చేయడానికే వైసీపీ నాయకత్వం అభ్యర్థుల మార్పులు బదిలీలు చేస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేల టికెట్లు చింపడం వైసీపీకి తలనొప్పిగా మారింది. సామాజిక వర్గాలను బ్యాలెన్స్ చేయడానికి ప్రారంభించిన కసరత్తు అసలుకే ఎసరు తెచ్చేలా ఉంది. ఎస్సీ బీసీ కులాలకు చెందిన ఎమ్మెల్యేలనే జగన్ పక్కన పెడుతున్నారనే విమర్శలు తాడేపల్లి ప్యాలెస్ ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. పూతలపట్టు సింగనమల ఎమ్మెల్యేలు ఎంఎస్ బాబు, జొన్నలగడ్డ పద్మావతి పబ్లిక్ గానే జగన్ పై ధిక్కర ధోరణిలో మాట్లాడారు. వైసీపీలో ఎస్సీలకు విలువ లేదని పార్టీ పెద్దలు చెప్పింది వినడం తప్ప తమకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ పాలనలో బీసీలకు అన్యాయం జరిగిందని ఆరోపించారు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్. నాలుగున్నర ఏళ్లలో ఉన్నారా లేరా అన్నట్టు ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు ఎన్నికల ముందు పార్టీ అధినేతకు ఎదురు తిరిగారు. వచ్చే ఎన్నికల్లో TDP జనసేన కూటమి గెలుపు గ్యారంటీ అన్న సర్వేలన్నీ చెప్తున్నాయి. క్షేత్రస్థాయిలో పరిస్థితులపై అవగాహన ఉన్న వైసీపీ నాయకులు ఇదే అభిప్రాయంతో ఉన్నారు. జగన్ మళ్లీ అధికారంలోకి రావడం కష్టమని నిర్ధారణ కావడంతో వైసీపీ నాయకులు పార్టీ అధ్యక్షుణ్ణి లెక్క చేయడం లేదని రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. మళ్లీ అధికారంలోకి వస్తే ఏదో ఒక పదవి ఇస్తామన్న జగన్ ఇస్తున్న హామీలకు విలువ లేకుండా పోయింది. టికెట్ రాని నాయకులంతా మునిగిన పడవను పట్టుకొని వేలాడడం కంటే అవకాశం ఉండగానే ఏదో ఒక తీరానికి చేరాలనే ఆలోచనలో ఉన్నారు. పార్టీ గుర్తును, అధినేతను చూసి జనాలు ఓట్లేసే పరిస్థితి ఉంటే ఎమ్మెల్యేల సీట్లు ఎవరికిచ్చినా సమస్య ఉండదు. కానీ ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్ పాలన పైన తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తుంది. బటన్ నొక్కే ప్యాలెస్ లో రెస్ట్ తీసుకోవడం తప్ప అభివృద్ధి గురించి ఏ మాత్రం పట్టించుకోకపోవడం వైసీపీ ప్రభుత్వానికి పెద్ద మైనస్ గా మారింది. గుంతల రోడ్లు, భారీగా పెరిగిన కరెంటు ఛార్జీలు, పనిచేయని ఎమ్మెల్యే జగన్ సర్కారును పబ్లిక్ లో పూర్తిగా అన్పాపులర్ చేశాయి. సంక్షేమ పథకాల అభివృద్ధిలో ఏపీ కంటే ఎంతో బెటర్ అనిపించుకున్న కేసీఆర్ కూడా ప్రభుత్వ వ్యతిరేకత ముందు నిలబడలేకపోయారు. జనాలలో ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న జగన్ ఎమ్మెల్యేల బదిలీలతో గెలవడం సాధ్యం కాదని విశ్లేషకులు తేల్చేస్తున్నారు.